సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వందే వందారు మందారమిందిరానందకందళం అమందానంద సందోహ బంధురం సింధురాననం. వాగీశా యస్య వదనే లక్ష్మీర్యస్య చ వక్షసి యస్యాస్తే హృదయే సంవిత్ తం నృసింహమహం భజే. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. సకుంకుమవిలేపనామలికచుంబికస్తూరికాం సమందహసితే క్షణాం సశరచాపపాశాంకుశాం అశేషజనమోహినీం అరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేదంబికాం. భోళాశంకర భగవానికి రాజా రామచంద్ర భగవానికి పవనసుత హనుమానికి మదనానంద సరస్వతీ స్వామి భగవానికి శ్రీ కృష్ణానంద సరస్వతీ స్వామి భగవానికి నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
జై. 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 పతయే హర హర మహాదేవ హర.
భగవంతుని యొక్క దివ్యమైన అనుగ్రహం చేత 100 కోట్ల జన్మల పుణ్యాల సారాంశమైనటువంటి మానవ జన్మను పొందడం ఎంతో గొప్ప విశేషమైనటువంటి అంశం. అటువంటి మానవ జన్మను ఇప్పుడు పొందడం ఇంకా పుణ్య విశేషమని మనం తలంచుకోవాలి. ఎందుకంటే రేపు మర్యాద పురుషోత్తముడు విగ్రహ స్వరూపమైనటువంటి ధర్మం ఎలా ఉంటుంది అంటే రామునిలాగా ఉంటుందని వేణోల్లా కీర్తించబడుతున్నటువంటి, వేణోల్లా ప్రస్తుతించబడేటువంటి, అందరినీ కరుణామూర్తిగా శరణాగతత్రాణుగా పరిరక్షించే రామచంద్రుని మూర్తి యొక్క దివ్యధామంలో రామచంద్రుని ప్రతిష్టా కార్యక్రమం దేశమంతా ప్రపంచమంతా ఆనందమయంగా భక్తిమయంగా జరుపుకుంటుంది. AYODHYA సప్తపురుల్లో మొట్టమొదటి పేరు AYODHYA, అక్షరాల్లో మొట్టమొదటి అకారం. ఇటువంటి దివ్యమైనటువంటి సమ్మేళనం కలిగిన ఆ సరయూ నది తీరంలో రామచంద్రుణ్ణి ఇప్పుడు మనం ప్రతిష్ఠించుకుంటున్నాం. అందరి కోరిక అదే. భవ్యమైన దివ్యమైన మందిరం కట్టినారు, చూడాలి చూడాలని అందరికీ తపన ఉన్నమాట వాస్తవం. అక్కడ ఉండేటువంటి నిర్వాహకులు ప్రతి వ్యక్తి రావాలని అభిలషిస్తున్న మాట వాస్తవం. అందుకే రామచంద్రుడు ఎంత దయాళుడో వాళ్ళు మనకు చూపించడానికి కోసం రామచంద్రుడి దగ్గర పూజించినటువంటి అక్షతలను ఇంటింటికి పంపించారు. అవి రెండు రకాల అక్షతలు. అక్షతము అంటే క్షతము కానిది అని అర్థం, అంటే నాశనము లేనిది అని అర్థం. కాబట్టి ఆ క్షతము కాని అటువంటి విధానాన్ని అక్షతలను మనకు పంపించారు. ఆ అక్షతలు రెండు రకాలు. ఒకటి రమ్మని ఆహ్వానమని అనుకోవచ్చు. రెండవది రామచంద్రుడు మన మీద దయతో మనము అక్కడికి చేరుకోలేని పరిస్థితుల్లో తర్వాత రమ్మని పిలవడం కోసం అనుకోవచ్చు. మూడవది రామచంద్రుని దివ్యమైనటువంటి ప్రసాదంగా మనము ధరించడానికి పంపించినటువంటి మహోన్నతమైనటువంటి అక్షతలవి. అందరినీ రమ్మని ఆహ్వానిస్తున్నప్పుడు ప్రతి ఇంటింటికి అవి అక్షంతలు వెళ్ళినవి. కొందరు విని, కొందరు చూసి, కొందరు తీసుకొని ఆనందిస్తున్నాం. అందరినీ ఆహ్వానించిన వాటిలో నన్ను కూడా ఆహ్వానించినారు. నన్ను ఆహ్వానించిన శారీరక స్థితి వల్ల నేను పోలేనట్టే. అనేక రకాల కారణాల వల్ల అందరూ పోకుండా ఉండొచ్చు. అందరం ఒక్కసారి పోయినా అందరికీ ఇబ్బంది కలుగుతుండవచ్చు. ఏదైనా కావచ్చు. కానీ ఎక్కడ ఉన్నా కూడా రాముని ప్రతిష్ట చూడడానికి అవకాశాలు ఇప్పుడు ఈ మాధ్యమం ద్వారా కలిగింది. సరే, అదంతా ఒక అంశం. AYODHYA కు వెళ్ళినామా లేదా తర్వాత రాముణ్ణి ప్రతిష్ఠ చేసుకుంటున్న సందర్భంలో రాముణ్ణి AYODHYA లో ఎలానైతే విగ్రహమూర్తిగా సుస్థిరపరుస్తున్నారో అదే మన హృదయార విందంలో సుస్థిరపరచుకుంటే నిజంగా మనం ప్రతిష్టా కార్యక్రమంలో అక్కడ ఉండి పాల్గొన్నంత పుణ్యం మనకు లభిస్తుంది తప్పనిసరిగా. దానికోసం ఏమి చేయాలి? రాముణ్ణి పట్టుకురావడానికి ఎవరికీ సాధ్యం కాదు. ఆంజనేయ స్వామి ఆ యొక్క కిటుకు దొరికించుకున్నాడు. రాముణ్ణి పట్టుకురావాలంటే రాముని నామము పట్టుకోవాలి. రామచంద్రుణ్ణి పిలవగలగాలంటే రాముని నామాన్ని పిలవాలి. రాముని నామములో ఏ నామము పిలవాలి? చాలా రామాయ, రామభద్రాయ, రామచంద్రాయ, వేధసే, రఘునాథాయ, నాథాయ, సీతాయాహ పతయే నమః, ఇట్లా ఉన్నాయి. ఇన్ని ఉన్నా కూడా వేదంలో చెప్పినటువంటి రెండు మంత్రాలు పెద్దగా ఉన్నాయి. అది రకరకాలైనటువంటి తారక మంత్రాలు అవన్నీ ఉన్నప్పటికీ శ్రీరామ జయ రామ జయ జయ రామ అనేది త్రయోదశాక్షరి మంత్రం, 13 అక్షరాల మంత్రం. ఇంకోటి రామ కృష్ణ మిళితమైనటువంటిది హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, అది 32 అక్షరాల మంత్రం. రామ త్రయోదశాక్షరి అంటే శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఇక్కడి నుంచి మనకు AYODHYA 1300 కిలోమీటర్లు.
1300 కిలోమీటర్లు ప్రయాణము చేయలేకపోయినా 13 అక్షరాలతో రామచంద్రుణ్ణి మన హృదయంలో ప్రతిష్ఠించుకునే వీలు వేదం మనకు కల్పించింది. కనుక దాన్ని సార్థకం చేసుకుందాం. రాముడిని ప్రతిష్ఠ చేసినంత మాత్రాన సరిపోదు. రాముడంటే ఎవరు? ధర్మము. ధర్మం అంటే ఏమిటి? ఆచరించేదే కానీ చెప్పేది కాదు. ఎంతసేపటిగా అది ప్రాక్టికల్ థియరీ కాదు. ఎవరు ఏ విధంగా ఉండాలి, ఎవరు ఏ విధంగా ఏ మర్యాదగా ప్రవర్తించాలి, మర్యాద పురుషోత్తముడని పేరు. రాముని దగ్గర ఇంకొక గొప్ప లక్ష్యం నేర్చుకోవాలి. ఏమి? రామేణ పూర్వభాషణం అన్నాడు. రాముడి దగ్గర ఏం నేర్చుకోవాలంటే పూర్వభాషణం. పూర్వభాషణం అంటే స్మిత పూర్వభాషణం. మొదలు నవ్వుతారు, నవ్వి పూర్వభాషణం, ఎదుటి వ్యక్తి మాట్లాడకముందే తాను మాట్లాడు. అంటే మంచి మాట ఎదుటి వ్యక్తిని రిసీవింగ్ చేసుకునే విధానంతో నవ్వు, మంచి మాటను వాళ్ళకంటే ముందరే మనం మాట్లాడాలి. ఇది ఆ రామచంద్రుడు చెప్పినటువంటి ఒక లక్షణం. ఇంకా శరణంబని వచ్చిన భీకర శత్రువునైన ప్రీతి గావగవలయు. ఎంత తప్పు చేసి మన ఎడల ఎంత దుర్మార్గము చేసినప్పటికి కూడా ఒక్కసారి అయ్యా అన్నాడు అనుకో, పాతవన్నీ అన్నీ మర్చిపోవాలి, మనం కాపాడాలి అనేది రాముని యొక్క గొప్ప ధర్మం. ఎక్కడ ఎవరు ఏ విధంగా తనను స్మరించినా వాళ్ళకి అభయం ఇచ్చేటువంటి వాడు మన AYODHYA రాముడు. కనుక అటువంటి రామచంద్రుని యొక్క దివ్యమైనటువంటి ప్రతిష్టా కార్యక్రమంలో మనం అందరం పాల్గొంటున్నట్టు లెక్క. కనుక రామచంద్రుని యొక్క త్రయోదశాక్షరి మంత్రాన్ని జపిస్తూ శ్రీరామ జయ రామ జయ జయ రామ జపిస్తూ కార్యక్రమంలో పుష్పార్చన, కళ్యాణోత్సవాలు, శోభాయాత్రలు, అన్నదానాలు, రామచంద్రుణ్ణి మనకు దగ్గరగా తొందరగా తీసుకొచ్చేందుకు ఈ మంత్రాన్ని చేర్చాల్సిన బాధ్యత హనుమంతునికి అప్పగిస్తూ మనోజవం కనుక మనస్సంత వేగంగా వెళ్ళి ఈ త్రయోదశాక్షరి మంత్ర జపాన్ని రామునికి సమర్పించి పలానా ఊర్లో పలానా ఇటు చదివిండయా RAMA అని మన గురించి చెప్పాలని హనుమాన్ చాలీసా. కనుక రామచంద్రుని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని ఉచ్చరిద్దాం. రామచంద్రుడు అనుసరించిన విధానాన్ని, గొప్పనైనటువంటి ధర్మాన్ని అనుసరిద్దాం. రామచంద్రుడు ఎవరు? ధర్మమూర్తి. రామచంద్రుడు ధీరుడు. ధీరుడు అంటే బాగా రోగం వచ్చిన వాడు నేనేమి తినా అంటే వదిలిపెట్టినట్టు కాదు, తింటే పోతాడు కనుక వాడు వదిలిపెట్టినట్టు లెక్క. అన్నీ మంచిగున్నవాడు నేను వాళ్ళు ఉపవాసం చేస్తున్నా అంటే ఉపవాసం చేసినట్లు లెక్క అవుతుంది. సమస్త ప్రపంచము ఆయన రాజుగా కోరుకున్న వేళ, తమ్ముడు అండగా నిలబడుతున్న వేళ, 350 మంది తల్లులు అండగా ఉన్న వేళ, లోకమంతా నువ్వే కావాలి అంటున్న వేళ, మంత్రులందరూ సపోర్ట్ ఇస్తున్న వేళ తండ్రి మాటకు కట్టుబడి కట్టుబట్టలతో ధర్మాన్ని పరిపాలించడానికి వెళ్ళిన మన రాముడే రాముడు, ఆయననే ధర్మము. కాబట్టి అటువంటి ధర్మాన్ని, పితృవాక్య పరిపాలనను, మాతృవాత్సల్యాన్ని ఒక రాజుగా, ఒక గొప్పనైనటువంటి వీరునిగా, ధీరునిగా, సమస్త ప్రపంచాన్ని కాపాడేటువంటి గొప్ప దయామూర్తిగా, షోడశ కళా పరిపూర్ణమైనటువంటి ఆ పురుషోత్తముడైన రాముడు మన రాముడు. అటువంటి రాముని దివ్యంగా ప్రస్తుతిస్తూ మనం అందరం కాలం గడుపుదాం. రామచంద్రుడు నీరాజనాలిద్దాం, రామచంద్రుడు పుష్పార్చన చేద్దాం, రామనామం ఉచ్చరిద్దాం. ప్రతి వ్యక్తిలో రాముని చూస్తూ కూర్చుండబెట్టి భోజనాలు పెడదాం. ప్రతి వ్యక్తికి రాముడనే మనం భావన చేసుకుందాం. ప్రతి అమ్మను సీతమ్మ అనే భావన చేసుకుందాం. ఆ దివ్యమైన భావనను, దివ్యమైనటువంటి మనకు సంకల్పాన్ని, దివ్యమైనటువంటి దీక్షను ఆ పరమాత్మ ప్రసాదించుగాక అని తెలియజేస్తూ అందరూ భక్తులు రేపు అందరూ కూడా తప్పనిసరిగా 22వ తేదీ నాడు ప్రతి ఇంటిలో, ప్రతి గుడిలో, ప్రతి మదిలో, ప్రతి గుండెలో రామునికి నిండుగా శుభ్రంగా హారతులు ఇవ్వండి, శుభ్రంగా నైవేద్యం పెట్టండి. రాముని దగ్గర చేరి రామపాద దాసులమని నిరూపించుకుందాం, రాముని శరణాగతిలో ఉందామని తెలియజేస్తూ ప్రతి గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకుంటూ అందరూ కలిసి చెప్పే సారాంశం అంటే ప్రేమగా మాట్లాడుకోండి, ప్రేమగా వ్యవహరించండి, ప్రేమగానే ఉండండి, ధైర్యంగా ధర్మంగా ఉండండి అని చెప్పిన రాముని వాక్యాన్ని శిరోధార్యంగా మనం పాటిద్దామని తెలియజేస్తూ శ్రీరామ జయ రామ జయ జయ రామ.